Katherine Knight ఈ పేరు ఆస్ట్రేలియాలో 2000 సంవత్సరంలో సంచలనం సృష్టించింది. అంతకంటే ముందు ఆమె బయట ప్రపంచానికి తెలియకముందే న్యూ సౌత్ వేల్స్లోని టెంటర్ఫీల్డ్లో క్యాథరిన్ ఫ్యామిలీ చాలా ఫేమస్. క్యాథరిన్ లైఫ్ చిన్నప్పటి నుంచే చాలా ఇబ్బందిగా సాగింది. ఆమె తల్లి బార్బరా తన కోవర్కర్ అయిన జాక్ రౌగన్ను పెళ్లి చేసుకుంది. ఈ జాక్ కామపిశాచి. డబ్బు బాగా సంపాదించినా సరే రోజుకు 10 సార్లు శృంగారం కావాలని భార్యను వేధించేవాడు. చివరకు అత్యాచారం కూడా చేసేవాడు. క్యాథరిన్కు 11 ఏళ్లు వచ్చే సమయానికే ఆమె తల్లికి 4 కొడుకులు కూడా పుట్టారు. మరో ఏడాది తర్వాత క్యాథరిన్కు మరో చెల్లి కూడా పుట్టింది. భర్త చేతిలో క్యాథరిన్ తల్లి నరకం అనుభవించేది. అది కూడా కేవలం శృంగారం కోసమే. పిల్లలు పక్క గదిలో ఉన్నారని తెలిసినా సరే అతను విచ్చలవిడిగా ప్రవర్తించేవాడు. katherine knight కుటుంబం ఆ ప్రాంతంలో చాలా ఫేమస్. మంచి వ్యక్తిగా క్యాథరిన్ తండ్రి జాకుకు పేరుండేది. నలుగురికి సాయం చేస్తూ సమాజంలో మంచి పేరు తెచ్చుకున్నాడు. కానీ నాలుగు గోడల మధ్య కామ పిశాచి. కాకపోతే అక్రమ సంబంధాల జోలికి మాత్రం వెళ్లేవాడు కాదు. ఎందుకంటే తనకు పేరు ప్రఖ్యాతులు కూడా అంతే ఇష్టం. ఇక క్యాథరిన్ కు 14 ఏళ్లు వచ్చేసరికి క్యాథరిన్ కుటుంబంలోని యువకులు లైంగికంగా వేధించేవారు. అయితే ఆమె తండ్రి కూతురును బాగానే చూసుకునేవాడు. కాకపోతే ఇతర బంధువుల పిల్లలు క్యాథరిన్ను శృంగారం కోసం ఒత్తిడి చేసేవారు. దీంతో ఆమె తన తల్లికి చెప్పుకుని బాధపడింది. అదే సమయంలో తన తండ్రి శృంగార విషయంలో ఎంత మృగంలా బెడ్పై ఉంటాడో కూతురికి చెప్పుకుని బాధపడింది ఆ తల్లి. నువ్వైనా మంచి భర్తను చేసుకుని సుఖపడాలని మంచి మాటలు చెప్పేది తల్లి బార్బరా. అంతేకాదు, క్యాథరిన్ మీద కుటుంబంలోని పిల్లలే కన్నేశారని గుర్తించి దూరంగా తన తల్లి దగ్గరకు పంపించేసింది. తన అమ్మమ్మ దగ్గర క్యాథరిన్ బాగానే పెరిగింది. చదువుకుంటున్న సమయంలో స్కూల్లో తోటి విద్యార్థులు రొమాంటిక్ కామెంట్స్ చేసినా, అసభ్యంగా ప్రవర్తించినా సరే క్యాథరిన్ దారుణంగా కొట్టేది. ఆ విషయం స్కూల్ యాజమాన్యం ఆమె అమ్మమ్మకు కూడా చెప్పి పలుమార్లు వార్నింగ్ కూడా ఇచ్చేది. కానీ ముందు మగపిల్లలను బుద్ధిగా ఉండటం అలవాటు చేయమని టీచర్లకు చెప్పేది క్యాథరిన్ అమ్మమ్మ. ఇంకొన్నిసార్లు ఏకంగా కత్తి తీసుకెళ్లి కొంతమందిని బెదిరించింది కూడా. మొత్తంగా మగరాయుడిలా తయారైంది క్యాథరిన్. ఆమె పుట్టి పెరిగిన నేపథ్యం క్యాథరిన్ రఫ్గా తయారయ్యేలా చేసింది. స్కూల్ చదువు పూర్తయిన తర్వాత అంటే 16 ఏళ్ల వయసులో ఒక బట్టల కంపెనీలో పనిచేయడం మొదలుపెట్టింది. కానీ ఆమెకు మాంసం షాపులో పనిచేయాలనేది కోరిక. కొత్తగా మాంసాన్ని వినియోగదారులకు అందించాలని కోరుకునేది. ఇందుకోసం చిన్న ట్రైనింగ్ కూడా తీసుకుంది. శిక్షణ పూర్తి కాగానే తన హోమ్ టౌన్లో పెద్ద మాంసం కొట్టులో పనికి కుదిరింది క్యాథరిన్. ఆ సమయంలోనే తనతో పనిచేసే డేవిడ్ స్టాన్ఫర్డ్ కెల్లెట్ అనే వ్యక్తితో ప్రేమలో పడింది. ఇద్దరు 2 ఏళ్లు ప్రేమించుకున్నారు. అయితే రైల్వే కంపెనీలో పనిచేసిన సమయంలో కెల్లెట్కు మద్యం అలవాటైంది. ఆ తర్వాత జరిగిన కొన్ని ఘటనలతో మద్యానికి బానిస కూడా అయ్యాడు.
ఈ విషయం తెలిసినా నీతో బాగుంటానని చెప్పి క్యాథరిన్ ను పెళ్లి చేసుకున్నాడు. 1973లో క్యాథరిన్ తన ప్రియుడు కెలెట్ ను పెళ్లి చేసుకుంది. శోభనం రోజున దాదాపు 3 సార్లు శృంగారంలో పాల్గొన్నారు. కానీ ఏమైందో ఏమో, క్యాథరిన్ ను చంపేందుకు కెలెట్ ప్రయత్నించాడు. ఆమె మీద కూర్చొని పీక నొక్కడానికి ప్రయత్నిస్తే ఆమె గట్టిగా తన్నడంతో కెలెట్ కింద పడ్డాడు. అతని తలకు గాయాలు కూడా అయ్యాయి. మరుసటి రోజు పెద్దలు ఏం జరిగిందని అడగడంతో తానే తప్పు చేశానని కెలెట్ ఒప్పుకున్నాడు. పోలీసుల వరకు వెళ్లొద్దని క్యాథరిన్ను ప్రాధేయపడ్డాడు. అదే రోజు క్యాథరిన్ తల్లి తన అల్లుడైన కెలెట్కు వార్నింగ్ ఇచ్చింది. క్యాథరిన్ గురించి నీకు సరిగా తెలియదు, తనకు కోపం తెప్పిస్తే చంపేస్తుంది, ఆ విషయం మరిచిపోకని హెచ్చరించి వెళ్లిపోయింది. అలా మొదలైన వారి వైవాహిక జీవితం 10 ఏళ్లు సాగింది. ప్రతిరోజు ఇద్దరి మధ్య గొడవలే. కానీ ఈసారి డామినేషన్ మాత్రం క్యాథరిన్దే. మొగుడిని ఉచ్చపోయించేది, తనకు ఏది కావాలంటే అది తెప్పించుకునేది. తనకు ఎప్పుడు శృంగారం కావాలంటే అప్పుడు బెడ్డెక్కాల్సిందే. దీంతో కెలెట్ తన భార్య టార్చర్ను భరించలేకపోయేవాడు. దీంతో మొదటి కూతురు పుట్టిన తర్వాత భార్యను వదిలేసి వేరే మహిళతో చెప్పా పెట్టకుండా లేచిపోయాడు కెలెట్. అతన్ని పట్టుకుని చంపేందుకు ఏడాది పాటు సంచిలో కత్తి పట్టుకుని మరీ తిరిగింది క్యాథరిన్. కానీ కెలెట్ మాత్రం ఆమెకు చిక్కలేదు. క్యాథరిన్ భర్త తనను వదిలేసి వెళ్ళగానే 38 ఏళ్ల డేవిడ్ శాండర్స్ అనే వ్యక్తిని ఇష్టపడింది క్యాథరిన్. ఇద్దరు ప్రేమలో మునిగిన తర్వాత తన కూతురుతో కలిసి వెళ్లి డేవిడ్ ఇంట్లో సెటిల్ అయిపోయింది. ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. కానీ క్యాథరిన్ తన రెండో భర్తకు కూడా చుక్కలు చూపించింది. క్యాథరిన్ బాగానే సంపాదిస్తూ మొగుడిని మాత్రం టార్చర్ పెట్టేది. ఒకసారి తన మాట వినందుకు ఇంట్లోని బట్టలన్నీ కూడా కట్ చేసి పారేసింది. మరోసారి తనను నిలదీసినందుకు ఏకంగా వేడి వేడి ఫ్రైయింగ్ ప్యాన్తో తల మీద బాదింది. ఇక అప్పటికే శాండర్స్తో మరో ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. ఇక క్యాథరిన్ను భరించడం నా వల్ల కాదని శాండర్స్ సైతం పారిపోయాడు. కానీ 6 నెలల తర్వాత తన పిల్లలను చూడాలని వచ్చిన శాండర్స్ పై గృహహింస కేసు పెట్టి జైలుకు పంపింది. ఆ తర్వాత జైలు నుంచి వచ్చిన శాండర్స్ తనకు భార్యా పిల్లలు వద్దని సిటీ వదిలేసి వెళ్లిపోయాడు. ఇక హోమ్ టౌన్ లో మాంసం కొట్టడంలో బాగా పేరున్న వ్యక్తి జాన్ చిల్లింగ్ వర్త్. టెంటర్ ఫీల్డ్ లో అతను ఫేమస్. అతను పనిచేసే చోటే క్యాథరిన్ కూడా జాయిన్ అయింది. అంతేకాదు, జాన్ కంటే క్యాథరిన్ మటన్ కొట్టడంలో తోపని కూడా పేరు తెచ్చుకుంది. వారిద్దరి కారణంగా ఆ షాప్ బాగా పేరు సంపాదించింది. అదే టైంలో ఒంటరిగా ఉంటున్న క్యాథరిన్ పెళ్ళై పిల్లలున్న 43 ఏళ్ల జాన్ను పెళ్లి చేసుకుంది. క్యాథరిన్ కోసం భార్యా పిల్లలను కూడా వదిలేశాడు జాన్. కానీ ఏడాది తిరగక ముందే జాన్ మీద ఆమెకు మోజు తీరిపోయింది. తన దగ్గరే పనిచేస్తున్న మరో కోవర్కర్ జాన్ ప్రైస్తో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఆమె ఎవ్వరికీ భయపడదు. ఇక తన ముందే వేరే వ్యక్తితో తిరగడాన్ని జాన్ జీర్ణించుకోలేకపోయాడు.
నిన్ను నీ పిల్లలను నేను ప్రేమతో ఆహ్వానించాను, కానీ నువ్వు ఇలా బరితెగించి వేరే వ్యక్తితో తిరగడం నాకు నచ్చలేదని క్యాథరిన్ హెచ్చరించాడు. క్యాథరిన్ భయపెడితే భయపడే రకం కాదు. నీకు ఇష్టం ఉంటే ఉండు, నాకు మాత్రం జాన్ ప్రైస్ కావాలి, అతనే నచ్చాడు, అతనితో పడక గది శృంగారం నాకు బాగా నచ్చింది, అతను నిజమైన మగాడని రెచ్చగొట్టింది. నేను అతనితో నచ్చినప్పుడు తిరుగుతాను, నీకు బాధగా ఉంటే దొబ్బేయమని చెప్పింది. దీంతో ఆమె మాటలు ప్రవర్తనను చీకొట్టి పనిచేసే చోట నుండే ఉద్యోగం వదిలేసి వెళ్లిపోయాడు జాన్. అయితే జాన్ ప్రైస్ తన భార్యతో 1988లో విడిపోయాడు. కూతురును భార్య దగ్గర వదిలేసి 2 ఏళ్ల కొడుకును తన దగ్గరే ఉంచుకుని పెంచుకుంటూ ఉన్నాడు. ఈ కొడుకంటే జాన్ ప్రైస్ కు ప్రాణం. ఆ టైంలో క్యాథరిన్ తో అక్రమ సంబంధం స్టార్ట్ అయింది. అతనికి ఈ క్యాథరిన్ గురించి బాగా తెలుసు. ఆమె చాలా రఫ్ గా ఉంటుందని, తాగితే మనిషి కాదని మొత్తం చరిత్ర తన ఫ్రెండ్స్ నుంచి విన్నాడు. అంతేకాదు, మూడొచ్చిందంటే మటన్ కొట్టులోనే శృంగారానికి తెగించేసేది. ఎందుకంటే ఇంతకుముందు తన భర్త జాన్ బయట ఉంటే లోపల జాన్ ప్రైస్ తో ఎన్నోసార్లు శృంగారం జరిపింది. అందుకోసం ఆమెను వాడుకోవాలి అనుకున్నాడు జాన్ ప్రైస్. కానీ పెళ్లి చేసుకోవాలి అని మాత్రం అనుకోలేదు. ఎందుకంటే తనకు కొడుకంటే చాలా ముఖ్యం. క్యాథరిన్ ఏడాది పాటు అతని ఇంటికి వెళ్లి చాలాసార్లు గడిపింది. తనను పెళ్లి చేసుకోమని అడిగింది. కానీ జాన్ ప్రైస్ మాత్రం ఆ ఒక్కటి అడక్కు అన్నాడు. నాకు పెళ్లి ఇష్టం లేదు, నేను జీవితంలో మరో పెళ్లి చేసుకోను, పెళ్లితో వచ్చేది ఏమీ ఉండదన్నాడు ఈ జాన్ ప్రైస్. అయితే ఈ జాన్ ప్రైస్ వెనకాల క్యాథరిన్ పడడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, అందగాడు. క్యాథరిన్ కు 100కు 200% శృంగారంలో ఆమెకు తృప్తినిచ్చాడు. తండ్రి నుంచి ఆమెకు ఈ వెధవ లక్షణాలు అలవడి ఉండవచ్చు. ఆమెకు కూడా తండ్రి మాదిరిగానే ఈ శృంగార పిచ్చి. ఇక రెండో కారణం ఏంటంటే ఈ జాన్ ప్రైస్ కు బాగా ఆస్తి ఉంది. దీంతో అతనితో సెటిల్ కావాలనుకుంది. మరో మగాడి జోలికి వెళ్లొద్దు, వయసు పెరగడంతో పాటు పిల్లల జీవితాలు కూడా ముఖ్యం అనుకుంది క్యాథరిన్. 2 ఏళ్లు క్యాథరిన్తో గడిపాడు జాన్ ప్రైస్. కానీ పెళ్లి మాత్రం చేసుకోలేదు. దీంతో ఒక రోజున పార్టీ పేరుతో తన ఇంటికి పిలిచింది. అంతకుముందు చాలాసార్లు తన ఇంటికి వచ్చిన పిల్లల ముందు మాత్రం చాలా స్ట్రిక్ట్ గా ఉండేది క్యాథరిన్. తాను చిన్నప్పటి నుంచి కుటుంబంలో చాలా ఇబ్బందికర పరిస్థితులను చూసింది. అలాంటి బాధ తన పిల్లలకు కలగొద్దనుకుంది. 2000 సంవత్సరంలో ప్రియురాలు పిలిచింది కదా అని జాన్ ప్రైస్ సెంటు కొట్టుకుని మరీ వెళ్ళాడు. తన స్నేహితుడు పిలిచినా వెళ్లకుండా గంటలో వస్తానంటూ క్యాథరిన్ ఇంట్లోకి దూరాడు. అప్పటికే ఆమె పిల్లలు స్కూలుకు వెళ్లారు. జాన్ ప్రైస్ తో శృంగారం జరుపుతూ పెళ్లి చేసుకోమని మరోసారి రొమాంటిక్ గా అడిగింది క్యాథరిన్. అతను మరోసారి పెళ్లి మాట తీసుకొస్తే నేను నిన్ను కథలను వదిలేస్తానని హెచ్చరించాడు. అంతే, తన పక్కనే ఉంచుకున్న మాంసం నరికే కత్తితో ప్రైస్ ఛాతిలో గట్టిగా బాదింది. ఒకటే వేటుకు గిలగిలా కొట్టుకున్నాడు. కొన ఊపిరితో కొట్టుకుంటున్నా సరే కసిగా 37 సార్లు అతన్ని నరికింది.
ఆ తరువాత మృతదేహాన్ని బాత్రూంలోకి తీసుకెళ్లి క్లీన్ చేసింది క్యాథరిన్. ప్రైస్ మృతదేహానికి ఉన్న చర్మం వలిచింది. ఆమెకు జంతువుల చర్మం వలచటం బాగా తెలుసు. అలానే మనిషి మృతదేహం కూడా వలిచింది. ఇక మెత్తటి చర్మం ఉండే పిరుదు భాగాన్ని కోసి పిల్లల కోసం ఫ్రై చేసింది. మిగతా భారీ భాగాలను పాలిథిన్ కవర్లో చుట్టింది. ఇక పిల్లలు వచ్చేసరికి వైన్ తాగుతూ జాన్ ప్రైస్ పిరుదుల కర్రీని ఎంజాయ్ చేసింది క్యాథరిన్. సాయంత్రం 4 గంటలకు పిల్లల స్కూల్ నుంచి వచ్చారు. అదే సమయంలో ప్రైస్ స్నేహితుడు ఆమె ఇంటికి వచ్చాడు. జాన్ ప్రైస్ ఎక్కడా అంటే వెళ్లిపోయాడని చెప్పింది. తాను ఎంతో సేపటి నుంచి రోడ్డు అవతల వెయిట్ చేస్తుంటే ఎక్కడికి వెళ్ళి ఉంటాడని అనుమానించాడు అతని ఫ్రెండ్. అంతలో క్యాథరిన్ చిన్న కూతురు ఇల్లంతా వాసన వస్తోంది, ఎక్కడ చూసినా రక్తమే ఏంటని అడిగింది. మరో కొడుకు బెడ్డంతా బ్లడ్డే అన్నాడు. గొర్రె పిల్లను కోశాను, మీకోసం స్పెషల్ మటన్ కర్రీ కూడా చేశాను అని క్యాథరిన్ చేసిన కర్రీని చూపించింది. వాళ్ళంతా కేరింతలు పెడుతుండగా పిల్లల మాటలు విన్న ప్రైస్ స్నేహితుడు వెంటనే భయంతో బయటకు పారిపోయాడు. క్యాథరిన్ గురించి అతనికి బాగా తెలుసు. అందుకే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో క్యాథరిన్ ఇంటికి చేరుకున్నారు పోలీస్ అధికారులు. ఇంట్లో ఎటు చూసినా మనిషి రక్తమే ఉండడంతో క్యాథరిన్ను విచారించగా ప్రైస్ను చంపేశాను అని చెప్పింది. పాలిథిన్ కవర్లోని బాడీ పార్ట్స్ ను చూసిన వాళ్ళు మిగతా భాగాలు ఎక్కడా అని అడిగితే అప్పటికే ఫ్రై చేసిన కూర ఉన్న పాత్ర పోలీసులకు చూపించింది. వారికి ఫ్యూజులు మాడిపోయాయి. అయినా సరే ఏం చేస్తారు, వాటిని కూడా తీసుకుని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. మరుసటి రోజు నరమాంస భక్షకురాలు, ప్రియుడిని చంపి కూర వండుకున్న మహిళ అంటూ ఆస్ట్రేలియా మొత్తం క్యాథరిన్ పేరు మోత మోగిపోయింది. క్యాథరిన్ లాంటి మహిళ ఉండకూడదంటూ టీవీ చర్చల్లో అదరగొట్టారు జర్నలిస్టులు. ఆమె మాత్రం కోర్టులో చాలా కూల్గా ఉంది. యావజ్జీవ కారాగార శిక్ష విధించినా సరే నిన్ను చంపి కూర వండుకుంటానన్న రేంజ్లో జడ్జి వైపు లుక్కులిచ్చి జైలుకు వెళ్లిపోయింది క్యాథరిన్. ఇప్పటికీ సౌత్ వేల్స్ జైలులో ఉంది ఈ క్యాథరిన్. ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.